దోమలపెంట దగ్గర బీఆర్ఎస్ నేతలను అడ్డుకున్న పోలీసులు. ఎస్ఎల్బీసీని సందర్శించేందుకు విచ్చేసిన బీఆర్ఎస్ నేతలను దోమలపెంట చెక్పోస్టు దగ్గర పోలీసులు అడ్డుకున్నారు. భారీ కాన్వాయ్తో విచ్చేసిన బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇద్దరు ముగ్గురికి మాత్రమే లోపలికి పోవడానికి అనుమతి ఇవ్వడం జరుగుతుందని పోలీసులు తేల్చి చెప్పడంతో మాజీ ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఎస్ఎల్బీసీ సందర్శించేందుకు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, జగదీశ్వర్ రెడ్డి, లక్ష్మారెడ్డిలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు గువ్వల బాలరాజ్, మరి జనార్దన్ రెడ్డిలు హరీష్ రావు వెంట వెళ్లి ఎస్ఎల్బీ సొరంగ మార్గాన్ని సందర్శించారు. మిగతా నాయకులనివ్వడిని కూడా సొరంగ మార్గం దగ్గరికి పోలీసులు వెళ్లనివ్వకుండా అడ్డుకున్నారు. దీంతో పోలీసులపై ప్రభుత్వ తీరుపైన బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇట్లా ఇది కరెక్ట్ కాదు కొద్దిగా ఆగండి, నేను మాట్లాడతాను.
ఏమైందన్నా? ఆడ ముందర పోంది, నన్ను ఏం చేయమంటావు? ఆడ ముందర పోలీసులు పంపిస్తలేరు.
సార్ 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 ఉంటే మంచి. సార్ మళ్ళీ రండి, మళ్ళీ రండి.
మళ్ళీ
ఓకే సార్, ఇక్కడ ప్రెస్ ఇక్కడ అరేంజ్ చేస్తాం.
ఎస్ఎల్బిసి ప్రమాద సంఘటన స్థలానికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక బృందం రావడం జరిగింది. మేము మరి 6 రోజులైనా కూడా ఇంకా ప్రభుత్వం ఈ ప్రమాదం మీద ఈ రోజు వరకు ఇంకా స్పష్టతగా చెప్పలేకపోతా ఉన్నారు.
కొంచెం వెనక్కి తమ్ముడు,
సో ఈ ప్రమాదం జరిగినటువంటి తీరు మరి అదేవిధంగా సహాయక చర్యలు ఎలా జరుగుతున్నాయని తెలుసుకోవడానికి ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడికి వచ్చాం.
కొంచెం వెనక్కి. నీకెవరు వచ్చిందా? వెనక తీసుకో, వెనక తీసుకో, వెనక తీసుకో.
వారందరినీ కలిసిన తర్వాత తిరిగి వెళ్తున్నారు.
లక్ష్మీ సార్
చూసిన తర్వాత మళ్ళీ మీతో
నువ్వు చెయ్యి అన్న, చెయ్యిని పట్టుకుంటున్నా మీరు.
ఈ ప్రభుత్వం మరి
ఫోన్ ముందు మీద బురద చల్లడం కరెక్ట్ కాదు కదా.
మా నాయకుడు హరీష్ రావు గారు మేమందరం కూడా నియంత్రించి రిక్వెస్ట్ చేసి ఆపడం జరిగింది.
సో ఫ్యాక్ట్స్ ఏంటి, సిచ్యువేషన్ ఏంటి, మేము కూడా ఒకసారి స్టడీ చేసి రియాక్ట్ అవుతాం, తర్వాత రియాక్ట్ అవుతాం.
అయినప్పటికీ కొంతమంది కూడా అనుమతి ఇవ్వకుండా పోలీసు వారు ఇక్కడ మమ్మల్ని అడ్డగించడం ఏందో మాకైతే అర్థం కావడం లేదు. తప్పకుండా మేము విజిట్ చేసిన తర్వాత మిగతా విషయాలు మా మాజీ మంత్రి వర్యులు నిరంజన్ రెడ్డి గారు పెద్దలందరూ కూడా మాట్లాడారు.
సుధాకర్, అరే సుధాకర్
మీడియా వాళ్ళు వెళ్ళే ప్రదేశానికి అనుమతించడం లేదు. వాళ్ళు వెళ్ళే ప్రదేశానికి అనుమతించడం మీడియా ప్రతినిధి కూడా
రిక్వెస్ట్ చేస్తుంది, జరుగునా? అరే అర్థమైన అన్న.
3-4 రోజుల నుంచి, 4 రోజుల నుంచి, 5 రోజుల నుంచి
సార్ ఒక్కసారి సార్.
బయట లేదండి, లేదండి.
సైడ్ నుంచి ఉంది సార్, సింగిల్ లైన్ పెట్టుకున్నాం మేము. సింగిల్ లైన్ ఉంది. ఏఎస్ఐ జానకి ఇది సింగిల్ లైన్ ఉందా? ఎట్లుంది? సింగిల్ లైన్ మెయింటైన్ అవుతుందా లేదా? అయిపోయింది సార్, సింగిల్ లైన్ మెయింటైన్ అవుతుంది. నేను చెప్పేది వినండి. తెప్పించుకుంటాము, పక్క పెట్టుకుంటాం. సార్కి ఫోన్ చేసి అడుగుతాం మేము, బండి పక్క నుంచి రండి అని. ఇది ఇట్లే పెట్టండి, ఆగవాను ఇట్లా పెట్టండి బండి. బండి ఆఫ్ చేయి బాబు. అరే నువ్వు మావని నేను మంచిగా మాట చెప్తాను. దయచేసి మీరు అటు పోతే ఈ ట్రాఫిక్ మళ్ళీ ఎలగొట్టుకుంటాం మేము. మీరు అటు జరగండి, ఈ ట్రాఫిక్ ఎలగొట్టుకోవాలి కదా.
లోపల కాంగ్రెస్ పార్టీ
దింపి పార్కింగ్ లో పెట్టి సార్ ఏమన్నారంటే
పోలీస్
డిసైడ్ అయినాక ఇది మేము డిసైడ్ చేస్తామంటే ముందు దీన్ని ఎందుకు డిసైడ్ చేస్తాం?
అన్న నేను ఏమంటానంటే అరే రిక్వెస్ట్ ఏంటంటే ముందు ఇది క్లియర్ చేస్తే అవతల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, వీళ్ళకి ఇబ్బంది
వెళ్ళిపోతే మీకు ట్రాఫిక్ తగ్గుతుంది. ట్రాఫిక్ ఆగిపోతుంది కదా. మేము చాలా సిన్సియర్ గా హెడేక్ కావద్దని ఇది కిందకి డైవర్ట్ చేస్తున్నాము.
ఎవరు కూడా డైరెక్ట్ భోజనానికి పోవాలి.
కిందికి పంపించండి బయటికి డైరెక్ట్ గా.
మీరు కొంచెం సైడ్ జరగాలి.
మీరు కొంచెం
భారీగా ఏర్పాటు చేశారు. అయితే వాహనాలకైతే చూడొచ్చు, మాజీ ఎమ్మెల్యే పువ్వాడ బాలరాజు కూడా ఇక్కడ చేరుకున్నారు. అయితే మనకి పెద్ద ఎత్తున వర్గీయులు కూడా ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎవరిని కూడా లోపలికైతే అనుమతి లేదు. వీళ్ళంతా కూడా ఎస్ఎల్బీసీ
భోజనాలకు వెళ్ళిపోతారు, ముందుకు వెళ్ళిపోతారు. అందరు భోజనాలు పంపిండ్రి, అందరు భోజనాలు. ఏ చూసుకోండి ఒక ఇద్దరు పరదాను ఆ పబ్లిక్ అంతా ఎవరు అక్కడికే పోమారు మరి, ఇక్కడికి ఎందుకు? మోటార్ సైకిల్ వెనక్కి బాగా
ఏ బాబు మీరంతా ఎవరు ఎవరు వీళ్ళు ఎవరు?
ఇవన్నీ పార్కింగ్ లో పెట్టి
ఒక్కొక్క నిమిషం,
బాబు మన వాళ్ళందరూ అక్కడ వెళ్ళిపోండి.
ఓకే
హలో
ఈ ట్రాఫిక్ ఇరుక్కోకుండా చూడాలి. ఇద్దరు ఎమ్మెల్సీలు
హలో సార్.
అదే లిస్ట్ రిజిస్టర్. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నోట్ చేసుకోమ్మా.
భయ్యా
మరి అన్ని మీరు జరగండి, దిగినాక పార్కింగ్ పంపిస్తామంటే పంపిస్తారు.
అలా చేస్తే బాగా రాదు.
పోలీస్ బందోబస్తు ఎందుకు ఇంతమంది ఉన్నారు?
మీరు ప్లాన్ చేయమంటే అదొకటి చేస్తారు. రాజేష్, మన బండ్లన్నీ తీయండి. ఇప్పుడు మీకు బండ్లన్నీ ఎక్కుంటే పైసా
పంపించినాం, మన బండి వెళ్ళిపోయింది.
అన్ని పంపించండి, మీరు జరగండి. రాజేష్, అన్ని బండ్లు పంపించండి. అందరు మీరు సైడ్కి వచ్చి ఇగో బాబు బండి తీయండి ఇక్కడ. ఆ బండి ఎవరిదా? మనలో కూడా అక్కడ లోపలికి ఇది ఓపెన్ చేయించండి బండి.
ఏసీఐ చెప్పిండు. ఒకటి షాప్ ఏమైంది?
Sir, press sir, press sir.
కొంచెం లేపనా?